హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగురా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి మా బబ్బీ అన్న స్కూల్లో అయితే ప్రోగ్రామ్ అవుతుంది ఫ్రెండ్స్. ఏంటంటే దస్ బతుకమ్మ సెలబ్రేషన్ అవుతుందని.
బతుకమ్మ సెలబ్రేషన్.
అయితే ఈరోజు ఆమెనంట అందరికన్నా మంచిగా ఆమెనే కనిపించాలంట, సెలెక్ట్ చేసుకుంటుంది.
అవునారా? ఏది ఇది వద్దు- ఇది పెట్టుకుంటావా మరి?
నేను ఇది వద్దా, ఇది పాపడి బిల్ల వద్దా అంటే ఇది కావాలంట.
ఇది ఏంది? పాపిడి బిల్ల పెట్టు మరి.
ఇవన్నీ గ్రీన్ సెట్ ఉంటాయి అబ్బా, ఒకటి చైన్ ఇరగొట్టుకుంది.
అవునా?
ఇది ఇది వడ్డేలం అన్నీ గ్రీన్ సెట్ ఉంటాయి.
నాకు
అయ్యా,
ఇక
గ్రీన్ సెట్టే కావాలి.
ఆ, ఏదైతే లేదో అదే అడుగుతాను.
నాకైతే నాకు గ్రీన్ సెట్టే కావాలి. నాకు గ్రీన్ సెట్ అంటే
సరే ఇది పెట్టుకో.
సరే, అదైతే పెట్టుకో.
ఇది నాదా నీదా? సేమ్ ఉంటాయి.
ఉమ్,
ఇది నీదే, నాది పెద్దగా ఉంటుంది. టీచర్ అంట నువ్వే మంచిగా కనిపించాలని చెప్తుందంట, అందుకే నేనే మంచిగా కనిపించాలని రెడీ అవుతుంది.
నాకు
ఉమ్,
అవును.
పొద్దున్న లేచింది, ఇక తలస్నానం చేసింది.
ఉమ్.
టైం ఎంత అవుతుంది?
ఎనిమిది ఎనిమిది ఇరవై అవుతుంది.
ఇంకో పది నిమిషాలు రెడీ అవుతుంది. ఇక ఎట్లాగో లేట్ అయిపోతారు ఇలా రెడీ అయ్యి అంతా.
రేటే పోతాను మరి, రెడీ అయ్యాలంటే మరి లేటు పడదా కదరా బబ్బీ? లేటే కదా.
ఈ కమ్మలు కట్ చేపిస్తే వేరే పెట్టనీకి వస్తుంది, కానీ కట్ చేపియాలి. ఇంకా
మమ్మీ పది కమ్మలు పట్టుకోలే
పెద్ద కమ్మలు రావు.
వచ్చి ఇట్లా పెట్టుకొచ్చింది.
అంటే ఇక ఇలా గుచ్చమంటుంది, ఇలా గుచ్చి ఇట్లా ఇవి కూడా పెట్టమంటుంది.
ఉమ్,
ఇక ఇలా చిన్న హోల్స్ ఉన్నాయా, ఇలా పెడితే ఇట్లా మ్యాట్నీ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అచ్చా, అవునారా?
అట్లా పెట్టమంటుంది.
పెట్టుకుంటావా? ఆ, దొంగ.
అక్కడ బిల్ల ఇంకా ఇది నాదే, మమ్మీది పెద్ద ఉంటుంది, ఇది నా చిన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్.
గింత ఉంటుంది, గింత సైజ్
అవునా? ఇప్పుడు పెట్టుకుంటావా నువ్వు?
పెట్టుకుంటా.
ఉమ్. ఏంది మనీషా?
ఫుల్ డే వరకు ఉంటారు ఆ లంగా జాకెట్లు, గాజులు, చైన్లు వేసుకొని ఫుల్ డే ఉందా స్కూల్.
అంటే చాలా మంది ఉంటారు కదా సెలబ్రేషన్స్కి, అందరు బయట కూర్చుంటారు కదరా మమ్మీ?
ఫోటో కూడా దిగుతారు, హోంవర్క్ చెప్తారు.
ఉమ్.
ఇన్న
ఏంటి ఏంది అది, మ్యాగీయా?
మ్యాగీ రేపటి నుంచి హాలిడేస్ కదా అని ఏమి ఇడ్లీ కానీ ఏం చేయలేను ఇక.
ఉమ్.
రేపు ఎట్లా,
తిన్- తింటాను మ్యాగీ తిను, మ్యాగీ తిను, రెడీ కావాలి జల్ది.
రేపు రేపు పెత్తరమాస
పెద్దరామ సార్, నేను స్కూల్కి పోను. పెద్దరామ
ఏం చేస్తావు స్కూల్ పోకుండా? రేపు మీ తాతకెట్టాలి కదా, రేపు మీ తాతకి బియ్యం వేయాలి.
సో ఫ్రెండ్స్, మా బబ్బీ గాడు అయితే డ్రెస్ అయితే వేసుకున్నా అనమాట. కింద కూర్చున్నారా బాబీ? వేసుకున్నా డ్రెస్?
ఏమైంది మనీషా, రెడీ చేస్తలేవు?
రెడీ చేస్తున్నా చైన్. ఇప్పుడు ఆమెకు నచ్చాలి కదా, చైన్ నచ్చింది వేయాలి. అలా ఏడుస్తే ఏం చేయాలి? రబ్బర్ ఏది పెట్టాలి? ఆ బ్లూ కలర్ రబ్బరా?
బ్లూ కలరే పెట్టాలా?
అయ్యో
బ్లూ కలర్ అంటే ఇష్టం నాకు.
అబ్బో.
అది కొత్తది కదా, ఇష్టం. ఇది
తిన్నావా మ్యాగీ? తిన్నావా మమ్మీ?
పెట్టినది ఇటు మరి.
ఓ ఓ
మా బబ్బియానికి ఈడికైతుంది జుట్టు. అప్పుడు మార్చిలా కటింగ్ కటింగ్ ఈసారి ఏపియకి ఇక.
అవు, అప్పుడు కట్ చేసినాం కదా. సరే, అందుకే ఏం చేపిస్తలేను. ఈసారి నీకు పెద్దగానే ఉంటుందిరా జుట్టు.
అయ్యా పెద్దగా అయింది జుట్టు, కాకపోతే అల్లనిక రాదు ఇంకా స్టైల్ ఇవన్నీ జర ఇంకా అందాలి జుట్టు, ఇంకా అందాలి.
అందాలి ఇంకా ఇంకా అందాలి లే
నాకన్నా పొడువు కావాలంట ఆమె జుట్టు.
పొడవు కావాలా జుట్టు?
పొడుగా.
ఎంత పొడువు కావాలి? నాకన్నా ఆమె జుట్టు మంచిగా గుట్టాలంట. ఇగో ఇప్పటిదాకా అంటుంది మమ్మీ స్నానం చేపించేటప్పుడు అంటుంది, మమ్మీ నా జుట్టు పెద్ద గల్లన్నే మంచి రెడీ చేయి మమ్మీ, క్లాస్ అందరికన్నా బాగా నేనే కనిపించాలి అలా చూడు మమ్మీ మరి అని తలస్నానం చేసుకోను అన్నది.
అవునా?
మరి తలస్నానం చేసుకోకపోతే బతుకమ్మ ఆడనియరు అన్న, మళ్ళీ చేసుకోను.
అరే బతుకమ్మ ఎట్లా ఆడతావురా? వచ్చా నీకు బతుకమ్మ ఆడనీకే వచ్చు కదా, ఎట్లా ఆడతావు? అదేంది మళ్ళీ చెప్, మళ్ళీ
ఆగు నిలబడి ఆడుతుంది,
నిలబడి ఆడతావు కదా, ప్రాక్టీస్ చేయాలి ఇప్పుడు.
చెయ్యం మేము అందులోనే నేర్పిస్తాం ఇట్లా ఇట్లా ఇట్లా.
వాళ్ళ నేర్ టీచర్లు నేర్పిస్తారంట. ఇది నాది, ఇగో ఇది నీది కన్నీ. ఇగో చిన్న మా ఇంట్లో రెండిట్లో ఏది చిన్న ఉంది ఏది పెద్దగా ఉంది?
రెండిట్లనా? ఇగో గిది.
ఇది చిన్నగా ఉంది కదా, చిన్నది మరి. ఇగో పెద్దది నాది ఇది.
చిన్నది బబ్బి నీది, నీది చిన్నది రా.
పట్టు ఉంటుందా?
ఓ సూపర్ ఉంది బబ్బీ, ఇంటనే లేదు.
పొడగొట్టద్దు, ఏది నీట్గా ఉండాలి బతుకమ్మ ఆడంత వరకు, సరేనా?
ఇంకా పాపడి బిళ్ళ పెట్టుకోను,
ఇగో
ఎందుకు
నాకు ఇష్టం లేదు పాపడి పిల్ల.
ఇప్పుడే కదరా ఇష్టం అన్నావు.
నాకు పెద్ద ఇష్టం.
ఇక అట్లనే చేస్తుంది. ఇక ఎట్లా తయారు చేయబుద్ధి అవుతుంది? ఇది గుచ్చుకుంటుంది, అది గుచ్చుకుంటుంది.
మంచిగా ఉంటుందిరా అది పాపడి పిల్ల.
ఆ అట్లా కాదు తీ.
ఫ్రెండ్స్ ఇక చూడండి, నువ్వు చెప్పు మరి.
చూడండి ఫ్రెండ్స్, మా బబ్బీ గానికి అయితే పాపడి పిల్ల పెట్టినా కదా, మాకంటే నచ్చుతలే అంటే తీసేస్తా అంటే ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఎట్లుందో మీరైతే.
టోపీరా.
ఇంకా జుట్టు జుట్టు పెడతా అంటే కూడా వద్దంటుంది.
అవునా? జుట్టురా, నకిలీ జుట్టు పెట్టుకో.
ఇంకా అమ్మ ఉత్తా చెప్తుంది, నేను జుట్టు పట్టుకుంటా.
జుట్టు పెట్టుకుంటావా? ఆ పెట్టుకుంటా అంట మనీషా. ఇగో జుట్టు
ఆహా నాది
ఇది నీ మన బబ్బీ అని లేదా?
ఏది గి పెట్టుకుంటుందా ఏమి?
ఏది
నువ్వు కూడా ఇస్తావు అట్లనే నా పెళ్ళి జుట్టు ఇది.
గంత పెద్దది వస్తా అదరా బబ్బీ నీకు? ఇక నీకన్నా పెద్దగా ఉంది అది.
ఏడ ఇవి పెద్దగా అయితే ఆమెకి ఇంకో త్రీ ఇయర్స్ అయితే నావన్నీ ఈమెకు వస్తాయి. నెక్స్ట్ ఇస్తా, ఇది నీదే, ఇది నాదేం కాదు అట్లా అంటూ ఊరుకుంటుంది.
ఓ చెల్లెలు రెడీగా టైం అవుతుంది ఇక.
గాజులు వేస్ గాజులు వేస్తున్నాయి ఇక ఇక్కడ ఇవి.
ఇంకెంతసేపు?
అయితే మా బబ్బీ గాడు అయితే మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్కూల్ కాడ అయితే దింపి రావాలి ఫ్రెండ్స్ మా బబ్బీ గాడు. మా బబ్బీ గాడు ఎలా రెడీ అయిందో కింద అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఏంది అట్లా చూస్తుంది?
నాకు ఎప్పుడెప్పుడు పోవాలి, ఎట్లా పోవాలి స్కూల్కి, ఇప్పుడు నన్ను ఎప్పుడు దింపొస్తారు అని ఆమె ఉంది.
అవునా మమ్మీ?
ఆ అదే ఉంది.
నాడు ఇక పోదాం నాడు.
ఆగు, ఇప్పుడు బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకున్నావా?
మమ్మీ నీకు తెలియదు, అది నేను మధ్యాహ్నం తింటా.
అవును బ్యాగ్లు వేసుకో మరి మధ్యాహ్నం తింటే.
కాదు, ఇంటికాడ తింటా.
మధ్యాహ్నం తింటా తింటావారా మధ్యాహ్నం? నువ్వు బతుకమ్మ ఎట్లా ఆడతావు చూపి. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలు బంగారు. ఆడు ఆడు ఇట్లా కింద రెండు, కింద ఒక స్టెప్, మీద ఒకటి, పైన ఒకటి.
ఇది బిస్కెట్ ప్యాకెట్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బబ్బీ అండ్ స్కూల్ కాడికి అయితే వచ్చినాం. ఇప్పుడైతే క్లాస్ రూమ్ లోకి అయితే పంపించి రావాలి. నాడు
బాయ్ మమ్మీ, బాయ్.
బాయ్ చెప్పు డాడీకి. బాయ్. సో ఫ్రెండ్స్ చూసిరు కదా, మా బబ్బీ గాడు అయితే ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది వాళ్ళు స్కూల్కి అయితే. స్కూల్ అయితే బతుకమ్మ సెలబ్రేషన్స్ ఉందని కొద్దిసేపటి అయితే ఫోటో షూట్ ఉందంటే ఫొటోస్ దింపుతారంటే టీచర్ చెప్పింది. దింపి మాకు వాట్సాప్ చేస్తే రేపైతే వీడియోలో పెడతాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.